హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema motherfoodvlogs. ఇవాళ మేము మరో ఎగ్జైటింగ్ రెసిపీ, అందరికీ ఫేవరెట్ అయిన క్రిస్పీ మసూర్ దాల్ చేస్తున్నాము. వీటినే బేకరీస్లో చాలా ఇష్టంగా కొనుక్కొని మరీ తింటూ ఉంటారు. మరి అలాంటి రెసిపీని టేస్టీగా ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో అన్నది రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. సూపర్ స్పైసీ అండ్ క్రిస్పీ స్నాక్ని టైం పాస్గా తినేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం నచ్చినన్ని మసూర్ దాల్, మేమైతే ఒక కప్పు మసూర్ దాల్ని తీసుకున్నాము. వీటిని వాటర్తో శుభ్రంగా వాష్ చేసేసుకొని నీరు మొత్తం పోయే విధంగా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా నీరు మొత్తం పోయాక ఒక క్లాత్ పైన వేసి తడి మొత్తం పూర్తిగా ఆరిపోయే విధంగా ఆరబెట్టుకోవాలి. ఇలా ఈ టైప్లో తడి పూర్తిగా ఆరిపోయాక ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకొని ఆరిపోయిన మసూర్ దాల్ని స్ట్రైనర్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు ఇలా స్ట్రైనర్ని ఆయిల్లో నుంచి తీస్తూ మళ్ళీ ఆయిల్లో పెడుతూ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఎక్కడైనా మసూర్ దాల్ పేలినా ఎగిరి మన పైన పడకుండా ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని చేసుకోగలిగితే పర్ఫెక్ట్ క్రిస్పీ మసూర్ దాల్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా క్రిస్పీగా ఫ్రై అయ్యాక ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలాగే మిగిలిన వాటన్నిటిని కూడా ఫ్రై చేసేసుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మసూర్ దాల్లోని ఆయిల్ మొత్తం టిష్యూ అబ్జర్వ్ చేసుకునే విధంగా ఇలా కాస్త బ్రష్ చేసేసుకొని ఆ తర్వాత ఒక బాక్స్లో వేసేసి అందులో కొద్దిగా బ్లాక్ సాల్ట్, కారం వేసి మూత పెట్టి బాక్స్ని షేక్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా ఉప్పు కారం పట్టే విధంగా మిక్స్ చేసేసుకొని సర్వింగ్ బా ఇలా బాగా ఉప్పు కారం పట్టే విధంగా మిక్స్ చేసేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేశాను. ఇలా ఫ్రై చేసి సర్వ్ చేసుకున్నటువంటి మసూర్ దాల్ని చల్లారాక ఒక గ్లాస్ బాటిల్లో వేసి స్టోర్ చేసుకున్నారంటే ఎన్ని రోజులైనా అంతే క్రిస్పీనెస్తో అప్పుడే చేసినట్టు తాజాగా ఉంటాయి. పిల్లలు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేస్తారు. సో మీరు కూడా ఈ క్విక్ అండ్ ఈజీ రెసిపీని ఫాలో అవుతూ ట్రై చేసి మీ వాళ్ళకి సర్వ్ చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మరి ఈ టేస్టీ అండ్ క్రిస్పీ స్నాక్తో పాటు ఇవాళ మన పొడుపు కథ వచ్చేసి అందరికీ నచ్చే బడి ఏమిటది? రాబడి.
వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.